ప్రజాస్వామ్యంలో క్రిమినల్ సీఎంలు first Revanth Reddy, second MK Stalin, third Chandrababu Naidu. వారిని ఇదేంది కథ? నీతిమాలినోళ్ళు పాలకులైతే మౌనవ్రతంలో ప్రజల, ప్రజాస్వామ్యంలో క్రిమినల్స్దే హవా. ఇది మన భారతదేశంలో ప్రజాస్వామ్యం యొక్క గడ్డ. కానీ ఇక్కడ పాలకులు క్రిమినల్స్ అయితే, అంటే జైలు గోడలు చూడాల్సిన వాళ్ళు ముఖ్యమంత్రులుగా గద్దెనెక్కి పాలన చేస్తుంటే ప్రజలు ఏమనుకుంటారు? అంతే సంగతి ఇదిగో అని మీరు అన్నట్టు ఇదొక దురదృష్టకరమైన నిజం. కానీ మన భారతదేశంలో ఇది సాధ్యమే అనేటటువంటిది మన మల్లేష్ అన్న చాలా చాలా అద్భుతంగా చెప్పిండు. ఇక ప్రజాస్వామ్యంలో క్రిమినల్ సీఎంలు first Revanth Reddy, second MK Stalin, third Chandrababu Naidu. మరి నీతిమాలినోళ్ళు పాలకులైతే మౌనవ్రతంలో ప్రజల, ప్రజాస్వామ్యంలో క్రిమినల్స్దే హవా. ఇది మన భారతదేశం, ప్రజాస్వామ్యం యొక్క గడ్డ. కానీ ఇక్కడ పాలకులు క్రిమినల్స్ అయితే, అంటే జైలు గోడలు చూడాల్సిన వాళ్ళు ముఖ్యమంత్రులుగా గద్దెనెక్కి పాలన చేస్తుంటే ప్రజలు ఏమనుకుంటున్నారు? అంతే సంగతులు ఇగో అని మీరన్నట్టు ఇది ఒక దురదృష్టకరమైనటువంటి నిజం. కానీ మన దేశంలో ఇది సాధ్యమే అనేటటువంటిది ఒక వార్త. మరి వాస్తవానికి Association for Democratic Reform ADR తాజా రిపోర్టు ప్రకారం మన దేశంలో 30 మంది సీఎంలలో 19 మంది, నలభై అంటే 19 మంది 40% తమపై క్రిమినల్ కేసులు ఉన్నాయని స్వయంగా డిక్లేర్ చేశారు. మరి 10 మంది 33% మరి సీరియస్ క్రిమినల్ ఛార్జీలు, ప్రత్యామ్నాయం, కిడ్నాప్, బ్రైబరీ, క్రిమినల్ ఇంటిమిడేషన్ వంటివి ఎదుర్కొంటున్నారు. అయ్యో, ఈ వార్త ప్రజల హృదయాన్ని కలిచివేసే విషయం కదా. నీతి లేని పాలకులు ప్రజలను పాలిస్తుంటే ఎలా అనేది ప్రశ్నించే వారేరి? ఎవరైనా స్వార్థం కోసం, ఈ క్రిమినల్ సీఎంల మెప్పు కోసం పాకులాడే వాళ్ళే, నిజాలను కళ్ళతో చూస్తూ అంధులుగా నటించే వాళ్ళే కదా. బా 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 బా, చాలా అద్భుతం, చాలా అద్భుతం ఇది. ఆ క్రిమినల్ సీఎం ఎవరంటే ఇప్పుడు ఆ 12 మంది సీఎంల క్రిమినల్ స్టోరీలు చూద్దాం. కుళ్ళిన ఈ ప్రజాస్వామ్యంలో నీతిమాలినోళ్ళు పాలకులుగా పాలన చేస్తుంటే మనం భరించాల్సిందే. ఎందుకంటే అలాంటి చట్టాలు మనకున్నాయి. పొలిటికల్ లీడర్ అవినీతిని ప్రశ్నించే దమ్ము లేని వ్యవస్థ మనది. ఎందుకంటే ఆ చట్టాలను రూపొందించేది మన క్రిమినల్ పాలకులే కదా. అయినా పాలకుల బినామీ ఆస్తులపై, అక్రమ సంపాదనపై ఈ ప్రజాస్వామ్యంలో విచారణ చేసి శిక్షించే నిజాయితీ గల అధికారులు లేరి. ఎక్కడ ఉన్నారు? ఎవరు?
ఇక తెలంగాణ సీఎం అనుముల రేవంత్ రెడ్డి. భారతదేశంలో అత్యధికంగా క్రిమినల్ కేసులున్న సీఎంలలో తెలంగాణ సీఎం అనుముల రేవంత్ రెడ్డి ఫస్ట్. ఆయనపై 89 కేసులు, అందులో 79, 72 సీరియస్. ఇది రికార్డు కదా. రేవంత్ గారు కాంగ్రెస్ నాయకుడిగా ఉద్యమాలు, ప్రతిపక్షంలో ఉండగా వచ్చిన కేసులు, ఓట్ ఫర్ నోటు స్కామ్ నుంచి హత్యా ప్రయత్నం వరకు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు క్రిమినల్ అనే టార్గెట్ చేసినవి ఇప్పుడు సీఎం అయ్యాక పాలన చేస్తున్నారు. జైలు నుంచి సీఎం చైర్ వరకు ఇది మన ప్రజాస్వామ్యం యొక్క సక్సెస్ స్టోరీ కదా. ప్రజలు ఓటు వేసి గెలిపించారు, కానీ ఈ కేసులు వారి హృదయాలను గాయపరుస్తాయి అనేటటువంటిది. మరి వాస్తవానికి రెండవది తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్. ఎంకే స్టాలిన్ 47 కేసులు సీరియస్ ఛార్జీలు ఉన్నాయి. మరి డిఎంకే నాయకుడిగా పోరాటాలు, రాజకీయ రైవాలిటీల నుంచి వచ్చినవి. హత్య ప్రయత్నం, బ్రైబరీ వంటివి ఆయన తండ్రి కరుణానిధిలాగా రాజకీయ వారసత్వం కానీ కేసులు వారసత్వంగా వచ్చాయా? స్టాలిన్ అనే పేరు వినగానే రెవల్యూషన్ గుర్తుకొస్తుంది, కానీ ఇక్కడ క్రిమినల్ రెవల్యూషన్. తమిళనాడు ప్రజలు ఎంతో భక్తితో ఎన్నుకున్న నాయకుడు, కానీ ఆ కేసులు వారి విశ్వాసాన్ని దెబ్బతీస్తాయి. ఇక చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మరి వాస్తవానికి 19 కేసులు సీరియస్. మరి టీడీపీ నాయకుడిగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పెట్టినవి. మరి skill development scam, Amaravati land కేసులు, ఆయన జైలు కూడా చూశారు. ఇప్పుడు సీఎం, సైబరాబాద్ సృష్టికర్త, కానీ క్రిమినల్ కేసులు, సైబర్ క్రైమ్లా ఆంధ్ర ప్రజలు ఆశలు పెట్టుకున్న నాయకుడు, కానీ ఈ ఛార్జీలు వారిని నిరాశపరుస్తాయి అని ఒకటి. ఇక కర్ణాటక సీఎం సిద్ధరామయ్య 13 కేసులు సీరియస్, భూమికే కేటాయింపు స్కాములు, అదేవిధంగా ఎంయుడిఏ కేసులు. ఇటీవల హైకోర్టు ఆయనపై ఎఫ్ఐఆర్ను కొనసాగించింది. అన్న భాగ్య ఇచ్చే సీఎం, కానీ క్రిమినల్ భాగ్య తనదే. కర్ణాటక ప్రజల ఆశలు ఆయనపై, కానీ ఈ కేసులు ఆ ఆశలను చంపేస్తాయి. అదేవిధంగా ఐదో వ్యక్తి జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్. మరి 5 కేసులు ఉన్నాయి సీరియస్. మరి మనీ లాండరింగ్, ఆ ల్యాండ్ స్కామ్, ఈడీ అరెస్ట్ చేసి జైలు పంపించింది. తర్వాత బెయిల్పై విడుదల. ఆదివాసీ నాయకుడు, కానీ సోరెన్ అంటే సోర్ బాధ గుర్తుకొస్తుంది. జార్ఖండ్ ప్రజలు ఆయనను హీరోగా చూస్తారు, కానీ ఈ కేసులు వారి మనసులను కలిచివేస్తాయి. మరి ఇలా మిగిలిన వారు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ 4 కేసులు, హిమాచల్ సీఎం సుఖ్వీందర్ సింగ్ సుఖు 4 కేసులు, కేరళ సీఎం పినరాయి విజయన్ 2 కేసులు, పంజాబ్ సీఎం భగవత్ మాన్ 1 కేసు. మిగిలిన ముగ్గురు కూడా చిన్న కేసులతో ఉన్నారు, కానీ వివరాలు రిపోర్టుల్లో హైలైట్ కాలేదు. మొత్తం 12 మంది. ఇది ప్రజాస్వామ్యంలో క్రిమినల్స్కు ప్రాధాన్యత ఇవ్వడం కాదా?
నీతి లేని ఈ పాలకులు ప్రజలకు ఎలా నడిపిస్తారు? ఎమోషనల్గా చూస్తే ప్రజలు ఓటు వేసి గెలిపించిన నాయకులు ఇలా ఉండటం హృదయ విదారకం. మరి ప్రజాస్వామ్యంలో క్రిమినల్స్ ప్రాధాన్యత. మన ఎలక్షన్ సిస్టంలో క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవారు ఎలక్ట్ అవుతున్నారు. మరి ఏడిఆర్ రిపోర్టుల ప్రకారం పార్లమెంటులో కూడా 40% ఎంపీలకు కేసులు ఉన్నాయి. ప్రజాస్వామ్యం అంటే ప్రజలు ఎన్నుకునేది, కానీ క్రిమినల్స్ని ఎన్నుకుంటామా? నీతి లేకుండా పాలించేటటువంటి వాళ్ళను, ఈ రోజులు ప్రజలను మోసం చేస్తున్నటువంటి వాళ్ళను ఎన్నుకుంటామా? ఇది శాపం అనేటటువంటిది మనం చూస్తున్నాం. మరి ప్రధాని మోదీ గారి సవరణ బిల్లు, ఇటీవల పార్లమెంట్లో ప్రవేశపెట్టిన కాన్స్టిట్యూషన్ 130వ amendment bill 2025, Representation of People Act amendment, Delhi Government Act amendment, ఇవి క్రిమినల్ పాలకులకు చెక్ పెట్టడానికి సీరియస్ క్రిమినల్ ఛార్జీలు 5 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ శిక్ష ఉంటే, అరెస్ట్ అయి 30 రోజులు కస్టడీలో ఉంటే పిఎం, సీఎం, మంత్రులు పదవి నుంచి తొలగించాలి మోదీ గారు చెప్పారు. మరి క్రిమినల్స్ కరప్టెడ్ జైల్లో ఉండాలి, పవర్లో కాదు. ఇప్పటి వరకు క్రిమినల్స్ పాలన చేస్తున్నారు. ఇక మోదీ బిల్లు వస్తే జైలు టూర్ మాత్రమే ఇది. ప్రజలకు ఆశాకిరణం, నీతివంతమైన పాలనకు మార్గం. కానీ ఆపోజిషన్ దీన్ని పొలిటికల్ వెండెట్టా అంటారు. ఇది మన ప్రజాస్వామ్యం యొక్క దుస్థితి. నీతి లేని పాలకులు ప్రజలను మోసం చేస్తున్నారు. కానీ మోదీ బిల్లు లాంటివి మార్పు తెస్తాయి అనేటటువంటిది మనం ఆల్రెడీ నిన్న చెప్పినాం. మనం ఆల్రెడీ క్లియర్గా చెప్పేసినాం, ఖచ్చితంగా ఎంతో కొంత మార్పు తెస్తుంది. ఆ మార్పుకే మనం ఆల్రెడీ ప్రజా అసెంబ్లీని మనం ఎందుకోసం పెట్టి ముందుకు తీసుకుపోతున్నామంటే మార్పు కోసం. ఖచ్చితంగా ప్రజల లోపల మార్పు రావాలా, నాయకుల లోపల కూడా మార్పు రావాలా. మరి నాయకులను ఈ కథలన్నీ కూడా ప్రజలకు చెప్పినప్పుడు ఖచ్చితంగా ప్రజలు తిరస్కరించబడేటటువంటి పరిస్థితి ఇవాళ మనకు ఉన్నది. కాబట్టి ప్రజా అసెంబ్లీ ప్రజలోకి తీసుకుపోతున్నాం.